హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు అండి. మా ఇంటి దగ్గర ఊర్లో చేశారు. మా ఇంటి దగ్గర పుట్టు ఉంటుంది అనమాట. ఆ పుట్ట దగ్గర అయితే koti deepotsavam చేశారనమాట. ఇంకా స్వస్తిక్ అండ్ శివలింగం ఓంకారం ఆకారంలో దీపాలు పెట్టారు. ఇంకా ఈ పిల్లలందరూ భలే సాయంగా ఉన్నారు కదండి. అత్తమ్మ నా కోసం వీడియో తీసి పంపించారనమాట. మీరు లేరు కదా, చూడండి చాలా బాగా చేశామని. ఇంక బ్లాక్ శారీలో ఉన్నది మా అత్తమ్మ, మీరు ముందు వీడియోలో చూసే ఉంటారు. Thank you so much అత్తమ్మ, మీరు నా కోసం కష్టపడి వీడియో తీశారు ప్రేమతో. నేను ఇంకా కన్ఫామ్గా పెడతానని చెప్పాను కదా, అందరూ చూస్తారు. చాలా పుణ్యం అండి. కార్తీక పౌర్ణమి రోజు అంటేనే దీపాల పండుగ, దీపాలు పెట్టుకుంటాము. ఇంకా గుడి దగ్గర పుట్ట దగ్గర పెట్టడం అనేది చాలా విశేషం. ఇది మా పెద్ద అత్తయ్య వాళ్ళు చేస్తున్నారనమాట. స్టార్టింగ్లో రెడ్ శారీ కట్టుకొని వచ్చారు కదా, ఆవిడే మా జేజత్తయ్య. వాళ్ళ అమ్మ ఈ గ్రీన్ శారీ ఆవిడ వదిన అవుతుంది అనమాట, నాగమణి వదిన. ఇంకా ఈ పిల్లలంతా ఎవరు అనుకుంటున్నారా, ఇంటి దగ్గర వాళ్ళేనండి. కొంతమంది స్కూల్లో పిల్లలు కూడా. అత్తమ్మ స్కూల్లో వంట చేస్తారనమాట. ఇంకా అత్తమ్మకి పెద్ద ఫ్యాన్స్ ఈ పిల్లలందరూ. అత్తమ్మ ఎట్ట అంటే అట్లా ఒక టీచర్ లెక్క వింటారనమాట. ఇక్కడ మా అత్తమ్మ ఏమో నూనె వడ్డిస్తున్నారు. పిల్లలందరూ భలే సాయంగా ఉంటారు. అసలు అన్ని మాటలు వింటారండి. మా అత్త ఏది చెప్తే అది చేస్తారు. అసలు ఓ టీచరే చిన్న టీచర్ అంటారనమాట. ఇంక ఇక పిల్లలు అందరూ, ఇక పల్లెటూరు అంటేనే అంతండి. ఒక ఇంట్లో ఎక్కువ పని ఉందంటే భలే సాయంగా వస్తారు. మా ఇంటి దగ్గర అయితే అందరూ చుట్టాలు అవడంతో నలుగురు అత్తయ్యలు ఉన్నారు. ఒకళ్ళు ఇంటికి ఒకరు వస్తూ వెళ్తూ ఉంటారు. మా ఇంటికైతే చుట్టాలే చుట్టాలు వస్తూనే ఉంటారు అన్నమాట.
ఇటు అది
ఇక్కడ ఒక తమ్ముడు కామెడీ చేస్తాడు చూడండి మా అత్తయ్యతో, వినండి, అసలు మిస్ అవ్వకండి, చూడండి కన్ఫామ్గా. ఆ తమ్ముడు వీడియో షార్ట్ కూడా పెడతాను చూడండి.
సాయంత్రం మైకాల ప పౌర్ణమి సంబద్ధంగా పాట పాడాను. నువ్వే పాడదు. ఆరదీపమా ఈ దీపం కార్తీక దీపం. మా కుమారి మామ పెడుతుంది చూడండి కర్పూర దీపం.
విన్నారు కదా ఆ పిల్లోడు కామెడీ అసలు భలే చేశారు. నాకైతే నవ్వు ఆపుకోలేకపోయా. నేను మిస్ అయ్యానే అనిపించింది. కాకపోతే ఏం చేస్తాం, ఇంకా మా జాబ్ రీత్యా మేము ఇంకా గుంటూరులో ఉండాల్సి వస్తుందండి. ఇంకా ఇక్కడైతే అన్నీ రెడీ చేస్తున్నారు. సాయంత్రం వెలిగిస్తారన్నమాట. సాయంత్రం మొత్తం సౌండ్ బాక్సులు అన్ని డప్పులు పెట్టి ఇంకా మొత్తం వీధి ఉంటుంది, ఆ ఇల్లంతా మొత్తం వాడంతా తిరిగేసి ఊరంతా తిరిగి లాస్ట్లోకి వచ్చి వెలిగిస్తారనమాట. వెలిగించి భజనలు అట్లా చేస్తారు. చూడండి ఇక్కడ సౌండ్ బాక్స్ సౌండ్లు కూడా వస్తాయి. మీకు డిస్టర్బెన్స్గా ఉందని తీసేసాను. ఇదేనమాట పుట్ట అనమాట. ఇంక అన్ని ఒత్తులు ఒక్కొక్క దాంట్లో కొంచెం ఎక్కువ పెట్టేశారు, అన్ని ఒత్తులు మొయ్యలేరని. ఎందుకంటే అన్నీ వెలిగించాలన్నా కష్టం కదా, అందుకని ఒక్కో దాంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అట్లా పెట్టేశారనమాట. ఈ కార్తీక మాసంలో koti deepotsavam బాగా చేస్తున్నారండి. కోటి జన్మల ఫలం రావాలని కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా చాలు, ఇక సంవత్సరం చేసినంత ఫలితం వస్తుంది. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం వస్తుందని ఇట్లా పెట్టారనమాట.
ఇంకా పల్లెటూరులో ఇలాంటివన్నీ బాగా జరుగుతాయండి. సిటీలో మిస్ అవుతున్నాము. ఇప్పుడు టీవీలో koti deepotsavam చూడడం తప్ప ఇంకేం చేయలేకపోతున్నాం. అదే ఇలా ఉంటే ఇలా అందరితో కలిసి చక్కగా భజన చూడండి, అసలు వెలిగించాక ఎంత బాగుందో శివలింగం అని భజన చేస్తున్నారు చూడండి. చక్కగా అందరూ కలిసిమెలిసి ఉంటారండి. ఇంక ఇక్కడైతే మొత్తం ఊరు తిరిగి వచ్చి ఇంకా పుట్ట దగ్గర అయితే తీసుకొచ్చారు దీపాలు. భజన చేస్తున్నట్టున్నారండి డప్పులతో. పూనకం వచ్చింది. మా పెద్ద అత్త ఇలానే ఉన్నారు, ఫేస్ కనపడతలేదు. ఇంకా అత్తమ్మ అదిగోండి గ్రీన్ అంచు శారీ కట్టుకున్నారు కదా. ఇంకా పెద్ద పెద్ద దీపాలు అయితే అందరు పట్టుకున్నారన్నమాట. ఇదండి వీడియో. koti deepotsavam చూస్తే కోటి పాపాలు పోతే కోటి జన్మల ఫలితం కూడా వచ్చింది. మనం తెలిసి కానీ తెలియక చేసినవి కూడా పోతాయండి. అందరూ చూస్తారని పెట్టానండి. వీడియో నచ్చితే కన్ఫామ్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.